35 ఫైటర్ జెట్లున్న యుద్ధ విమాన వాహక నౌకను అమెరికా పశ్చిమాసియాకు తరలించింది. గైడెడ్ మిజైల్ సబ్మెరైన్ను కూడా మోహరించింది. పశ్చిమాసియాలో ఉన్న మిలిటరీ బేస్లను అప్రమత్తం చేసింది. దీంతో ఇరాన్ యుద్ధం పక్కా అన్న సంకేతాలిచ్చింది. 24 గంటల్లో ఇజ్రాయెల్పై టెహ్రాన్ దాడి చేసే అవకాశం ఉంది అంటూ అమెరికా అంచనా వేసింది. టెహ్రాన్ నుంచి మాత్రం అలాంటి సంకేతాలు కనిపించడం లేదు. దాడి చేయటం పక్కా అని ఇరాన్ చెబుతోంది. అయితే ఇరాన్ ఎప్పుడు దాడి చేస్తుంది, ఎలా దాడి చేస్తుంది అన్న ప్రశ్నలే ఇప్పుడు ప్రపంచ దేశాలను కలవరపెడుతున్నాయి. ఇరాన్ ఎప్పుడు దాడి చేసినా ఎదుర్కొంటామని, లేదంటే ముందే దాడి చేస్తామంటూ israel కూడా హెచ్చరిస్తోంది.
వెస్ట్ ఆసియాలో అమెరికా యుద్ధానికి సిద్ధమైందా? ఎందుకు దాడిని ఇరాన్ ఆలస్యం చేస్తోంది? బంతిని israel కోర్టులోకి టెహ్రాన్ నెట్టివేసిందా? పదునైన కత్తి అంచున పశ్చిమాసియా కూర్చొంది. ఏ క్షణంలోనైనా ఇరాన్ దాడి చేస్తుందేమోనన్న భయాందోళన నెలకొంది. అయితే ఎప్పుడు ఇరాన్ దాడి చేస్తుంది, ఎలా దాడి చేస్తుంది అన్న ప్రశ్నలు ఇప్పుడు పశ్చిమాసియాను ఉత్కంఠకు గురిచేస్తున్నాయి. 2 వారాల క్రితం లెబనాన్ రాజధాని బీరూట్, ఇరాన్ రాజధాని తెహ్రాన్లో israel దాడులు చేసింది. ఈ పరిణామాలు పశ్చిమాసియాలో ఉద్రిక్తతలను తీవ్రతరం చేశాయి. ప్రతీకారం తీర్చుకుంటామని ఇరాన్ రంకెలేసింది. దీంతో పశ్చిమాసియాతో పాటు ప్రపంచం దీనికోసం సిద్ధమైంది. 2 వారాలుగా విమానాలను దారి మళ్లించారు. ఇరాన్ మద్దతు ప్రచ్ఛన్న గ్రూపు హిజ్బుల్లా నిత్యం ఇజ్రాయిల్పై రాకెట్లతో దాడికి దిగుతోంది. తాజాగా గాజా నుంచి టెల్ అవీవ్ నగరంపై 2 రాకెట్లతో హమాస్ దాడి చేసింది. ఇరాన్ దాడులను అడ్డుకునేందుకు అమెరికా సిద్ధమైంది. ఆ మేరకు మరిన్ని యుద్ధ నౌకలను పశ్చిమాసియాకు తరలించింది. కానీ ఇరాన్ మాత్రం ఇప్పటికీ దాడులకు దిగలేదు. ఇరాన్ ఎప్పుడు దాడి చేస్తుందన్న అంశంపై రోజుకొక నివేదిక, కొత్త అంచనాలు వెలువడుతున్నాయి. ఇరాన్, దాని ప్రచ్ఛన్న గ్రూపులు 24 గంటల్లో ఏ క్షణంలోనైనా దాడికి దిగుతాయన్న కొత్త అంచనా ఒకటి సిద్ధమైంది. అయితే వాటి లక్ష్యం ఇజ్రాయెల్కు మించి ఉండొచ్చని తెలుస్తోంది. అంటే అమెరికన్లను కూడా టార్గెట్ చేసినట్లు సమాచారం. ఈ వారంలో ఇరాన్, దాని మద్దతు గ్రూపులు దాడులకు దిగవచ్చని israel అంచనా వేసినట్టు వైట్ హౌస్ జాతీయ భద్రతా కౌన్సిల్ ప్రతినిధి జాన్ కిర్బీ తెలిపారు. పశ్చిమాసియాలో యుఎస్ సైన్యం భారీగా ఉంది. తన రక్షణ సామర్థ్యాన్ని భారీగా పెంచుతోంది. మొదట 35 యుద్ధ విమానాలు ఉన్న ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ను అమెరికా పంపింది. ఇప్పుడు గైడెడ్ మిసైల్ సబ్మెరైన్ను అమెరికా మోహరించింది. దాని పేరే యుఎస్ఎస్ జార్జియా. దీన్ని బట్టి స్పష్టంగా తెలిసిందేమిటంటే ఇరాన్ దాడి విషయంలో అమెరికన్లు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. వారి ఆందోళనకు కారణం కూడా ఉంది. ఎందుకంటే పశ్చిమాసియాలో బహుళ స్థావరాలు, విస్తృతమైన సైనిక ఆస్తులు అమెరికాకు ఉన్నాయి. గత ఏడాది israel హమాస్ యుద్ధం ప్రారంభమైన నాటి నుంచి ఈ ఆర్మీ బేసులు దాడికి గురవుతూనే ఉన్నాయి.
గాజా యుద్ధం సమయంలో అమెరికా మిత్రదేశాలకు చెందిన సైనిక స్థావరాలపై 170కి పైగా దాడులు జరిగాయి. 102 ఘటనలు ఒక్క సిరియాలోనే చోటు చేసుకున్నాయి. ఇరాక్లో మరో 70 దాడులు, జోర్డాన్లో ఒక దాడి జరిగింది. ఈ దాడుల్లో 145 మంది అమెరికన్ సైనికులు గాయపడి ఉండొచ్చు, లేదంటే మరణించి ఉండొచ్చని నివేదికలు చెబుతున్నాయి. అమెరికా సైనిక స్థావరాలపై 8 రోజుల క్రితం దాడి జరిగింది. అంటే ఆగస్టు 5న ఇరాక్లోని అల్ అసద్ ఎయిర్ బేస్పై ఈ దాడి చోటు చేసుకుంది. ఈ స్థావరాన్ని అమెరికా, దాని మిత్రదేశాలు వినియోగిస్తున్నాయి. అయితే ఈ దాడుల వెనక ఎవరు ఉన్నారు అంటే చాలా వరకు ఇరాన్ మద్దతున్న ఉగ్రవాద సంస్థలే అమెరికా, మిత్రదేశాల స్థావరాలపై దాడులకు దిగుతున్నాయి. గాజాపై israel దాడులను తీవ్రతరం చేసిన ప్రతిసారి అమెరికా మిత్రదేశాల స్థావరాలపై ఈ ఉగ్రవాద సంస్థలు దాడులు చేస్తున్నాయి. ఇప్పటి వరకు అమెరికా బేసులపై దాడులు చెదురుమదురుగా ఉండేవి. కానీ ఇప్పుడు పరిస్థితుల్లో మార్పు వచ్చింది. ఇదే ఇప్పుడు అందరినీ భయాందోళనకు గురిచేస్తుంది. దాడుల కార్యకలాపాలను పెంచేలా తన ఫ్రాక్సీలను ఇరాన్ ఆదేశించే అవకాశముంది. యుఎస్ సైనిక ఆస్తులపై మరింత శక్తితో దాడి చేసే ముప్పు ఉంది. ఇప్పటికే యెమెన్కు చెందిన సాయుధ బలగాలు హూతీలు హెచ్చరికలను జారీ చేశారు. శత్రువైన ఇజ్రాయిల్ను లక్ష్యంగా చేసుకునేందుకు ఆక్రమిత పాలస్తీనాకు తమ కార్యకలాపాలను మళ్లించినట్టు Houthis chief Abdul Malik al Houthi స్పష్టం చేశారు. సముద్రాల్లో తమ దాడులు అనివార్యమని, రాబోయే రోజుల్లో మరింతగా తీవ్రంగా దాడులు చేస్తామని హెచ్చరించారు. అలాగే తమ మిత్రుల సమన్వయంతో దాడులకు కూడా సిద్ధమవుతున్నట్లు అల్ హూతీ వెల్లడించారు. దీంతో israel అమెరికన్ స్థావరాలు ఇప్పుడు డేంజర్లో పడినట్లు స్పష్టంగా తెలుస్తోంది. ఒకవేళ ఇరాన్ దాడి చేయాలని నిర్ణయిస్తే israel టాప్ లిస్టులో ఉంటుంది. హమాస్ లీడర్ ఇస్మాయిల్ హనీయే హత్యకు ప్రతీకారం తీర్చుకోవాలని టెహ్రాన్ భావిస్తోంది. టెర్రరిస్టు గ్రూపునకు అతడు పొలిటికల్ చీఫ్గా ఉన్నాడు. హనీయేను ఇరాన్ గడ్డపై israel హతమార్చింది. ఇరాన్ రాజధాని టెహ్రాన్లో ఈ ఘటన జరిగింది. హనీయే బస చేసిన భవనంలో బాంబులను పెట్టి అతడిని మొసాద్ అంతమొందించింది. టెహ్రాన్లోని ప్రభుత్వ అతిథి గృహంలో 2 నెలల క్రితమే మొసాద్ బాంబులను పెట్టింది. అయితే హనీయే ఆ భవనంలోకి రాగానే మొసాద్ వాటిని పేల్చివేసింది. ఈ ఆపరేషన్కు israel ఇప్పటివరకు బాధ్యత వహించలేదు. విదేశాల్లో నిర్వహించిన ఆపరేషన్లకు israel ఏమాత్రం బాధ్యతను తీసుకోదు. ఇక్కడ israel బాధ్యత తీసుకోకపోవడం పెద్ద మ్యాటరేమీ కాదు. అయితే ఈ ఆపరేషన్ israel మాత్రమే చేసిందని ఇరాన్, హమాస్ సందేహిస్తున్నాయి. అందుకే ఇప్పుడు నేరుగా ఇజ్రాయిల్పై దాడికి దిగేందుకు ఇరాన్ సిద్ధమవుతోంది. తమ శత్రువుల ప్రకటనలను, వ్యాఖ్యలను తీవ్రంగా పరిగణిస్తామని israel మిలిటరీ ప్రతినిధి రియర్ అడ్మిరల్ డానియల్ హగారీ తెలిపారు.
తాము ఎలాంటి దాడులనైనా ఎదుర్కొనేందుకు సంసిద్ధతతో ఉన్నట్లు చెప్పారు. అంతేకాదు, రాజకీయ స్థాయి సూచనల ప్రకారం తమ స్పందన ఉంటుందని హగారీ స్పష్టం చేశారు. అయితే ఇరాన్ ఎప్పుడు దాడి చేస్తుంది, ఎలా దాడి చేయనుంది అన్న ప్రశ్నలకు మాత్రం స్పష్టత లేదు. అయితే దాడి ఎంత తీవ్రతలో ఉండనుంది, ఈ విషయంలో israel ఏమాత్రం ఎదురుచూడటం లేదు. ఇప్పటికే టెల్ అవీవ్ హెచ్చరికలు కూడా జారీ చేసింది. పౌర నివాస ప్రాంతాలపై దాడులు చేయడమంటే కొరివితో కాలు దువ్వడమేనని israel తేల్చి చెప్పింది. ఇరాన్ దాడులను అడ్డుకునేందుకు israel నాయకులు ఇతర ఆప్షన్లపైనా దృష్టి సారించినట్లు నివేదికలు వెల్లడిస్తున్నాయి. israel ఇతర ఆప్షన్లు ఏంటి? ఇరాన్ మద్దతు ఉన్న ఉగ్ర సంస్థల్లో ఒకదానిపై ముందే దాడి చేయాలని israel ప్లాన్ వేసింది. నిజానికి ఈ నిర్ణయం పరిస్థితులను మరింత ఉద్రిక్తంగా మారుస్తుంది. అయితే పాశ్చాత్య దేశాలకు చెందిన దౌత్యవేత్తలు ఇప్పటికే ఇరాన్పై తీవ్ర ఒత్తిడి తెస్తున్నారు. 2 రోజుల క్రితం టెహ్రాన్కు తమ సందేశాన్ని పంపారు. ఇరాన్ సంయమనం పాటించాలని కోరారు. ఇజ్రాయెల్పై దాడి వద్దంటూ సూచించారు. అయితే ఇరాన్ ఎలా స్పందించింది అంటే టెహ్రాన్ ఎదురుదాడికి దిగింది. ఇది లాజిక్ లేని రాజకీయమంటూ విమర్శలు ఎక్కుపెట్టింది. అంతర్జాతీయ చట్టాల నియమాలు, సూత్రాలను israel పాటించలేదని తేల్చి చెప్పింది. ఇది కేవలం ఇజ్రాయెల్కు అనుకూలంగా ఉన్న సందేశమని మండిపడింది. అయితే పశ్చిమ దేశాలు ఎలాంటి ఆలోచన చేస్తున్నాయి అంటే ఇరాన్ను అడ్డుకోవాలని యత్నిస్తున్నాయి. అది కూడా బహిరంగంగానే. ఇది అగ్నికి ఆజ్యం పోసినట్లయింది. నిజానికి ప్రతీకారమనేది ఏమాత్రం సరైంది కాదు. కానీ israel తన సార్వభౌమత్వాన్ని ఉల్లంఘించిందని ఇరాన్ నమ్ముతోంది. అందుకే పశ్చిమాసియాలో తమ శక్తేమిటో చూపించేందుకు ఇరాన్ యత్నిస్తోంది. అంతేకాకుండా తమ ప్రచ్ఛన్న గ్రూపులకు భరోసా కల్పించేందుకు తప్పకుండా దాడి చేస్తుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. నిర్ణయాత్మక సైనిక చర్య తప్పకుండా ఉంటుందని స్పష్టంగా తెలుస్తోంది. అయితే ఇరాన్ కూడా ఈ దాడితో వచ్చే పరిణామాలను స్పష్టంగా అంచనా వేసే ప్రయత్నం చేస్తోంది. అందుకే ఇరాన్ ఓ ఎత్తుగడ వేసింది. ఏమిటా ఎత్తుగడ? గాజాలో israel కాల్పుల విరమణకు అంగీకరిస్తే ప్రతీకార దాడి చేయమని టెహ్రాన్ ప్రతిపాదిస్తోంది. ఇది ఇరాన్ పాలకులు ఇస్తున్న ఆఫర్. వెస్ట్ ఆసియా మధ్యవర్తులకు ఇరాన్ పాలకులు ఈ సందేశాన్ని పంపినట్లు తాజా నివేదికలు స్పష్టం చేస్తున్నాయి. విస్తృత యుద్ధాన్ని నివారించేందుకు గాజాలో కాల్పుల విరమణ అంటూ ప్రతిపాదించింది. ఈ వారంలో హమాస్, israel మధ్య తిరిగి శాంతి చర్చలు ప్రారంభం కానున్నాయి. ఈజిప్ట్ లేదా ఖతార్ మధ్యవర్తిగా ఉండే అవకాశముంది. ఈ చర్చల నేపథ్యంలోనే ఇరాన్ ఇలాంటి ఆఫర్ ఇచ్చినట్టు కనిపిస్తోంది. దీనర్థం ఏమిటంటే బంతిని israel, దాని పాశ్చాత్య మిత్రదేశాల కోర్టులోకి ఇరాన్ నెట్టివేసింది. సో ఇప్పుడు israel మిత్రదేశాల నిర్ణయంపైనే తమ చర్యలు ఆధారపడి ఉంటాయని టెహ్రాన్ తేల్చి చెబుతోంది.
ఇరాన్ మరో వారం రోజుల పాటు దాడికి దిగే అవకాశం లేదని దీని ద్వారా స్పష్టమవుతోంది. అయితే టెహ్రాన్ చెప్పినట్టే వారం రోజుల వరకు ఆగుతుందా? గాజాలో కాల్పుల విరమణకు israel అంగీకరిస్తుందా? బందీలను మొత్తం విడుదల చేసేందుకు హమాస్ ఓకే చెబుతుందా అన్న ప్రశ్నలపై క్లారిటీ వస్తేనే పశ్చిమాసియా దేశాలు ప్రశాంతంగా నిద్రపోతాయి. లేదంటే ఏ క్షణంలో ఏం జరుగుతోందోనని బిక్కుబిక్కుమంటూ కాలం వెల్లదీయాల్సిందే.